సాయినగర్ కాలనీ భాగ్యలత వనస్థలీపురం నందు 1990 శ్రావణ శుద్ధ సప్తమి నాడు నుంచి వెలిసి ఉన్న ఈ సాయిబాబా మందిరమునందు ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి నిర్విఘ్నంగా జరుపుకోవడం జరుగుతుంది. బాబా వారికి గురు పూజలు గురువులు కాబట్టి ఈ గురు పూర్ణిమ చాలా ప్రాముఖ్యతగా చూపెడతారనమాట. ఇంకొక విషయం ఏంటంటే 2011 నుంచి ఇక్కడ 2011 25 డిసెంబర్ నుంచి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇక్కడ 500-600 మందికి 700 మంది దాకా ప్రతి గురువారం నాడు చాలా చక్కటి భోజనం అన్నదానంగా జరపబడుతుంది. ఇక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఇప్పుడు ప్రస్తుతం యానాల కృష్ణారెడ్డి, మన సెక్రటరీగా ఏమో అనగాని ప్రసాద్ గారు, జాయింట్ సెక్రటరీగా బాలరాజు గౌడ్ గారు, మిగిలిన కమిటీ మెంబర్స్ భూపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఇట్లాగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అలాంటి వాళ్ళందరూ భక్తులు, రెగ్యులర్ భక్తులు. వీళ్ళకి ఏంటంటే ఇక్కడ నమ్మకంతో ఈ గుడికి రోజు రోజుకి దినదినాభివృద్ధిగా రావడం జరుగుతుంది. డబ్బు
సాయినగర్లోని వెలసిన ఈ సాయిబాబా మందిరం నుండి గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం 9:30కి ఇక్కడ సాయిబాబా వ్రత పూజా కార్యక్రమం నిర్వహించబడింది. ఇప్పుడు 12 గంటలకు హారతి, తర్వాత దగ్గర దగ్గర 2500 మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ బాబాని నమ్ముకున్న వారికి ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేరుతున్నాయనే నమ్మకంతో ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని, పూజా కార్యక్రమంలో పాల్గొని బాబా అన్నప్రసాదాలు స్వీకరించి బాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా మా కమిటీ తరఫున అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ కమిటీలో ఉన్న మెంబర్స్ కూడా అందరూ సమైక్యతతోటి పనిచేసి ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ సాయినగర్ కాలనీలో నిర్మించినటువంటి ప్రతి సంవత్సరం గురు పౌర్ణోత్సవాలకి భక్తి శ్రద్ధలతో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న ప్రతి ఒక్క భక్తునికి పేరు పేరున నా మనస్ఫూర్తి నమస్కాంజలు. మేము ఇట్లా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న కార్యక్రమంలో అత్యధికులు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ సాయినగర్ భాగ్యలత వనస్థలిపురం మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఘనంగా గురుకులం జరుపుతాము. కాబట్టి ఈసారి కూడా చాలా జనం చాలా వచ్చారు. వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను.
వ్యాస పూర్ణిమ అదే గురు పౌర్ణిమ. ఈ గురు పౌర్ణిమ రోజు ఈ సాయిబాబా మందిరంలో చక్కగా అందరూ కూడా సాయి వ్రతాలు చేసుకుంటారు. ఆ తర్వాత హారతి, దాని తర్వాత భోజన కార్యక్రమాలు ఉంటారు. ఈ ప్రకారంగా ఈ యొక్క సాయి మందిరంలో ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈసారి కూడా కమిటీ వాళ్ళు చాలా ఘనంగా నిర్వహించారు. భక్తులందరూ కూడా పాల్గొని సత్యవ్రతాలు ఆచరించి ఆ తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క హారతి తీసుకొని ఆ తర్వాత భోజన కార్యక్రమాలు రావాల్సిందిగా భక్తులందరూ కూడా మనవి చేస్తున్నాం.